మెజారిటీతో గెలిపించాలని చేతులు జోడించు కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు నామినేషన్ వేస్తున్న అభ్యర్థులకి, పార్లమెంట్ అభ్యర్థికి ప్రత్యేకంగా కూడా అభినందనలు తెలియజేస్తూ, ప్రజల ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో పార్లమెంట్ అభ్యర్థి, ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ అసెంబ్లీ అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
నా ఫ్లాష్ తీయాలనా?
ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు మాట్లాడతారు.
విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేయడానికి అవకాశం ఇచ్చి ఈరోజు నామినేషన్కి వేయడానికి వెళ్తున్న సందర్భంగా మరి ఈరోజు పెద్దలు ఇచ్చేసిన గౌరవ పెద్దలు, రాజ్యసభ సభ్యులు, ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ గారు వైవి సుబ్బారెడ్డి గారికి పెద్దలు, అలాగే గౌరవనీయులు వారందరూ శాసనసభ్యులందరూ కూడా పేరు పేరున మరి నాతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న మరి ఈస్ట్ ఎంవివి సత్యనారాయణ గారు కానీ పెద్దలు, అలాగే సౌత్ వాసుపల్లి గణేష్ గారు పెద్దలు, భీమిలి అవంతి శ్రీనివాసరావు గారు, కేకే రాజు గారు నార్త్ నుంచి, వెస్ట్ నుంచి అడారి ఆనంద్ గారు, అలాగే గాజువాక నుంచి అమర్నాథ్ గారు, ఎస్కోట్ నుంచి కనుమని శ్రీనివాస్ గారు, వీరందరూతో పాటు ఈరోజు మా గౌరవ పెద్దలు మా సత్యనారాయణ గారికి, అలాగే పేరు పేరున ఇక్కడ ఇన్ఛార్జీలు మన మన అందరికీ పేరు పేరున పరిశీలకులుగా వచ్చేసిన మాజీ మంత్రులు అందరూ పేరు పేరున అందరూ ఉన్నారు. అలాగే మా మేయర్ అమ్మ గారికి, వెంకట కుమార్ గారికి, వివిధ కార్పొరేటర్లు, డైరెక్టర్లు, పెద్దలు, వృద్ధులు, సన్నిహితులు, పార్టీకి సంబంధించిన పేరు పేరున.
అన్నా ఫోన్ దించనా కొంచెం అన్నా.